యోబు చూడండి, ప్రతిరోజు కూడా తన బిడ్డలు పరిశుద్ధపరచబడాలి, పరిశుద్ధపరచబడాలి అని చెప్పి ఏం చేసేవాడట? చక్కని మాట, అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుచూ వచ్చాను. ఇప్పుడు మనము దహన బలులు అర్పించాల్సిన అవసరము లేదు. ఎందుకయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు గతంలో మనం చేసిన పాపాలను బట్టి, తెలుసో తెలియక ఇప్పుడు చేస్తున్న పాపాలను బట్టి, భవిష్యత్తులో చేయబోయే పాపాలను బట్టి ఆయన పాప పరిహారార్థ బలిగా శిలువలో అర్పించబడ్డాడు. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన శిలువలో తన్ను తాను బలియాగంగా అర్పించుకున్నాడు. కాబట్టి ఇక మీదట బలి అర్పణలు అవసరము లేనే లేదు. సంపూర్ణంగా మన జీవితాలను పరిశుద్ధపరచటానికి, పరలోకానికి చేర్చటానికి ప్రభు యేసుక్రీస్తు చేయాల్సినటువంటి బలియాగాన్ని ఆయన శిలువలో సలిపాడు. తండ్రిగా తల్లిగా మనం చేయాల్సింది బలులు అర్పించవలసిన అవసరం లేదు. కానీ మన బిడ్డల కోసం దేవుని సన్నిధిలో అరుణోదయమున లేచి ఆ క్రీస్తు యొక్క రక్తములో మన బిడ్డలను ఏం చేయాలి? ప్రక్షాళన చేయాలి. క్రీస్తు రక్తములో దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద పడి ఒకవైపు మనల్ని మనం క్రీస్తు రక్తము ద్వారా శుద్ధీకరించుకుంటూ, తండ్రిగా లేక తల్లిగా లేక తల్లిదండ్రులుగా మీరు క్రీస్తు యొక్క రక్తము ద్వారా ప్రోక్షించబడి పరిశుద్ధపరచబడి బిడ్డల యొక్క జీవితాలను కూడా దేవుని సన్నిధిలో మనము క్రీస్తు రక్తము ద్వారా వారిని శుద్ధీకరించాలి.